సంగారెడ్డి పట్టణం బైపాస్ రహదారిలో వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ సహకారంతో వినాయక చవితి పర్వదినం పురస్కరించుకొని లక్ష్మీ నరసింహ కిరాణా జనరల్ షాప్ వద్ద సంఘ సేవకులు చంద్రికకరుణాకర్ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి గణపతులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై మూడో వార్డు కౌన్సిలర్ నవాత్ నాగరాజు, డాక్టర్ రాధాకిషన్, సాయి కుమార్, కన్నయ్య గారి మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
అక్క రండి.
बोलो गणेश महाराज के।
ఓకే. నారదనా? ఓకే. అరే దిలీప్.
ద్రోణాచార్యుడు. ఈరోజు వినాయక చవితి సందర్భాన్ని పునస్కరించుకొని వాసవి స్వచ్ఛంద సేవా సంస్థ తోపాజీ అనంత్ కిషన్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఈ మట్టి వినాయకుల పంపిణీ జరగడం, డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతున్నది. దీని ఉద్దేశం ఏంటంటే మా మట్టి మహా మట్టి గణపతే మహాగణపతి అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. ఈ ఈ మట్టి వినాయకుల దాంతో ప్రతి సంవత్సరము మాకు ఆదరణ బాగా లభిస్తున్నది. ఒక నాలుగైదేళ్ల క్రితం నుంచి జరిగిన ఈ జరిగే ఈ కార్యక్రమాన్ని ఐదు వందల పదహారుతో స్టార్ట్ చేసి ఇప్పుడు ఐదు వేల పదహారు వరకు తీసుకొచ్చినాము. దీనికి ప్రజలలో ఆదరణ బాగా ఉన్నది.
జేబులోకి ఫోన్ చేయి.
దీని ఉద్దేశం ఏంటంటే మట్టి వినాయకులను మట్టి వినాయకులను పూజించే ఉద్దేశం ఏంటంటే వాతావరణం కలుషితం కాకుండా ఈ మట్టి వినాయకులతోని మనము దేవుణ్ణి మంచిగా పూజిస్తే రైతులకు ఆనందం ఉంటుంది, సకాలంలో వర్షాలు కురిసి ప్రజలందరూ బాగుంటారు.
నాది కాదు, నాది కాదు, స్టేటు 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 నాది కాదు స్టేటు.
ఈ అనంత కిషన్ గారు చేసే ఈ భగీరథ ప్రయత్నంలో ఈ చిన్న అవకాశము నాకు వచ్చినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు అనంత కిషన్ అన్న గారికి తెలియజేస్తున్నాను. వచ్చిన థర్టీ త్రీ వార్డ్ కౌన్సిలర్ నాగరాజు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు సంగారెడ్డి పట్టణంలో బైపాస్ రోడ్లో లక్ష్మీనరసింహ కిరాణం షాప్ ముందర వాసవి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వాసవి స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి గౌరవ తోపాజీ అనంతకిషన్ గారి సూచన మేరకు మరి వారి కమిటీ సభ్యులైనటువంటి మనోహర్ గారు, రాధాకృష్ణ గారు, అదేవిధంగా లక్ష్మీనరసింహ కిరాణా జనరల్ స్టోర్ చంద్రిక కరుణాకర్ గారు, మరి సాయి గారు, దిలీప్ గారు ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డి పట్టణంలో బైపాస్ రోడ్లో మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరుగుతుంది.
వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ గత పదిహేను సంవత్సరాలుగా నిర్విరామం కృషి చేస్తూ ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేపడుతుంది. సో కరోనా సమయంలో విపత్కర పరిస్థితుల్లో కూడా సామా మన వస్తువులు ఇవ్వడం జరిగింది, కిరాణా సామాన్ ఇవ్వడం జరిగింది, ఎంతో మందికి ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా గౌరవ అప్పటి జాయింట్ కలెక్టర్ రాజేష్ గారి ఆధ్వర్యంలో వైకుంఠ రథం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చిరు వ్యాపారులకు గొడుగుల పంపిణీ కార్యక్రమం కానీ, పేద కుటుంబాలకు ఆదుకోవడం కానీ, అదేవిధంగా సామాజిక దృక్పథంలో పండుగలు జరిపించడం కానీ, ఆ పండుగలో సందర్భంగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఐదు వేల పదహారు మట్టి వినాయకులను వాసవి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పంచడం జరుగుతుంది. అదేవిధంగా మా పట్టణంలోని బైపాస్ రోడ్లో కూడా ఈ కార్యక్రమం ఏర్పడం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం ఇక్కడ దాదాపు మూడు వందల మట్టి వినాయకులు వాసవి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. సో ప్రజలందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి పాడి పంటలు మంచిగా ఉండి ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఈ భగవత్ సంకల్ప కార్యక్రమంలో గౌరవ తోపాజీ అనంతకిషన్ గారు మమ్మల్ని కూడా ఈ కార్యక్రమంలో ఆహ్వానించినందుకు వారి యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.